Hi friends, welcome back to our channel. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అనుకోకుండా చేతికి శారదకు వీడియో క్లిప్పు దొరుకుతుంది. ఆ వీడియో క్లిప్పు ఏంటని చెప్పేసి ఓపెన్ చేసి చూసేసరికి అందులో శోభచంద్రన్ చెప్పినట్టు వీడియో క్లిప్పు చూసి షాక్ అయిపోతుంది. వెంటనే అది గమనించిన రత్నం వెనకాల చూస్తూ ఒక్కసారి షాక్ అయిపోతుంది. అంటే ఈ వీడియో క్లిప్పు శారదమ్మ చేతిలో ఉందన్నమాట, ఎలాగైనా తీసుకోవాలని చెప్పేసి ఈ విధంగా రత్న అనుకుంటూ ఉంటుంది. వెంటనే భూమికి విషయం చెప్పాలని చెప్పేసి శారద భూమికి ఫోన్ చేస్తుంది. చెప్పండి అత్తయ్య అంటుండగా, ఇక నిజం బయటపడ్డదమ్మా. ఏమంటున్నారు అత్తయ్య? అవునమ్మా, అసలు మీ అమ్మను చంపింది ఎవరో కాదు, ఆ అపూర్వ. ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య? అవును, వీడియో మన చేతిలో ఉంది, ఇది పోలీసులకు అప్పచెప్తే ఆ అపూర్వను అరెస్ట్ చేస్తారమ్మా, నువ్వు త్వరగా రా అని చెప్పేసి అంటుండగా వెంటనే వెనుక నుంచి రత్నం వచ్చి చేతిలో ఉన్న ఆ వీడియో కెమెరాను లాక్కుంటూ ఉంటుంది. నువ్వు ఇస్తావా ఇవ్వవా? శారద ఇవ్వు అంటే నువ్వు అపూర్వ మనిషివా? అవును అపూర్వ మనిషిని, ఇవ్వు అని చెప్పేసి అంటుండగా అప్పుడు వెంటనే శారద ఇద్దరు కలిసి ఒకరి మీద ఒకరు ఆ వీడియో క్లిప్ కోసం గొడవ పడుతూ ఉంటారు. వెంటనే భూమి అక్కడి నుంచి ఇక వస్తూ ఉంటుంది. మరోవైపు శారద చేతిలో వీడియో లాగేసుకుంటుంది. ఇక శారద చెంప పగిలి కొట్టి రత్నం ఉన్న చేతిలో వీడియో లాగేసుకొని కిందికి వస్తుంది. వెంటనే కారపొడి చేతిలో పట్టుకొని ఇక రత్న కళ్ళల్లో ఆ కారపొడి కొడుతుంది, లాక్ చేస్తుంది. అదే సమయానికి భూమి ఎలాగైనా వస్తే ఆ భూమి చేతిలో పెడదామని చెప్పేసి విధంగా శారద అటు ఇటు వెళ్తూ ఉంటుంది. ఇక ఓ రూమ్లో వెంటనే శారద డోర్ పెట్టుకొని ఉంటుంది. ఈలోపు రత్న అపూర్వకు ఫోన్ చేస్తుంది. అపూర్వ ఫోన్ ఎత్తుతుంది. ఏంటే? ఏం లేదమ్మా, నిజం బయటపడిపోయింది, నువ్వు చేసింది హత్య బయటపడిపోయింది. ఏం మాట్లాడుతున్నావే? నేను హత్య చేయడం అంటే? అయ్యో అమ్మా, ఇప్పుడు చెప్పే సమయం కాదు, ఆ శారద చేతిలో నీ వీడియో ఉంది, నిజం బయటపడ్డదనుకో నేను వెంటనే పోలీసులు అరెస్ట్ చేస్తారు. ఏంటే ఏంటే ఇలాంటి విషయం ఇప్పుడు చెప్పడం? వెంటనే ఆ వీడియో దాన్ని చంపైనా సరే తీసుకోవే అలా అని చెప్పేసి నేను ఇక తన మీద దౌర్జన్యం చేసి వీడియో తీసుకుందాం అనుకునేసరికి నా కళ్ళలో కారం కొట్టి డోర్ లాక్ చేసింది. నువ్వు ఎలాగైనా ఎవరినైనా పంపించి ఆ చేతిలో ఉన్న వీడియోని తీసుకోలే చెయ్యమ్మా అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, సరేనా నువ్వు అక్కడ ఉండు, నేను ఎలాగైనా ఇక రౌడీని పంపించి దాని చేతిలో ఉన్న వీడియోను బయటపడకందుకే ఆ వీడియో నా చేతికి వచ్చేలా చేసుకుంటానని కాల్ కట్ చేస్తుంది. ఈలోపు ఇక భూమి అత్తయ్య అత్తయ్య అని చెప్పేసి డోర్ తీసుకొని లోపలికి వచ్చేసరికి ఇల్లు చంద్రవందర ఉంటుంది. భూమి పైకి వెళ్తుంది. ఈలోపు కిందకెళ్ళిన శారద డోర్ లాక్ చేసుకుంటుంది. ఇక వెంటనే భూమి వచ్చిందా అని చెప్పేసి గబగబా అలా డోర్ తీసుకొని బయటకు వచ్చి ఆ డోర్ ఓపెన్ చేసి చూసేసరికి రౌడీని ఫోన్ చేసి పంపించిన అపూర్వ వెదురుగా రౌడీ ఉంటాడు. ఆ రౌడీ ఒక్కసారిగా శారదను షూట్ చేస్తాడు. శారద అక్కడ కుప్పకూలి కింద పడిపోతుంది. ఇక అమ్మ భూమి అని చెప్పేసి గట్టిగా సరిగ్గా అత్తయ్య అని చెప్పేసి గట్టిగా అరుచుకుంటూ వస్తూ ఉంటుంది. అక్కడికక్కడనే రక్తం మడుములలో శారద కింద పడిపోతుంది. చేతిలో ఉన్న వీడియో సోఫా కిందికి వెళ్ళిపోతుంది. అలా వెంటనే అక్కడున్న రౌడీ పారిపోతాడు. వెంటనే గగన్కి ఫోన్ చేస్తుంది. గగన్ ఇంటికి వచ్చేసరికి రక్తపు మడుముల్లో ఉన్న శారదను చూసి షాక్లో ఉండిపోతాడు. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఇక మరోవైపు ఏమో పూర్ణి కాలేజ్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇల్లు ఇక ఆగమాగం చిందరవందర ఉంటుంది. వెంటనే ఇక రత్నను ఆ రూమ్లో బంధిస్తారు కదా, ఈలోపు హాస్పిటల్లోకి శారదను తీసుకెళ్తారు. ఇక అది వెంటనే కేపీకి ఫోన్ చేస్తుంది భూమి. జరిగిన విషయం చెప్పేసరికి కేపీ కూడా షాకింగ్గా ఒక్కసారి షాక్లో ఉండిపోతాడు. హాస్పిటల్ తీసుకెళ్లిన శారదను వెంటనే డాక్టర్లు చెక్ చేస్తూ చాలా బ్లడ్ పోయింది, అంతేకాకుండా తన ప్రాణాన్ని కూడా మేము ఏ హామీ ఇవ్వలేం, అలా అనకండి డాక్టర్, మీకు దండం పెడతాను అని చెప్పేసి భూమి విధంగా అంటూ ఉంటుంది. ఇక ఈలోపు వెంటనే తనకి బ్లడ్ కావాలంటుండగా ఇక గగన్ అలా బ్లడ్ ఇస్తూ చాలా ఏడుస్తూ ఉంటాడు. మరోవైపు కేపీ కూడా అక్కడికొస్తాడు. ఇక కేపీ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. అపూర్వ మాత్రం ఇక భయంతో వణుకుతూ ఉంటుంది. నా నిజం బయటపడ్డదంటే ఖచ్చితంగా అందరికీ తెలిసిపోతుంది, ఈ విషయం బావకి తెలిస్తే నా ప్రాణాలు తీస్తాడు అని చెప్పేసి రత్నకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఏమైంది, ఏం జరిగిందే? లేదమ్మా, నా చేతిలో ఆ వీడియో పడలేదు అని చెప్పేసి అంటుండగా, నువ్వు వెంటనే నా ఇంట్లో నుంచి బయలుదేరే, నువ్వు నా మనిషి అని తెలిసిన తర్వాత నిన్ను ఎలాగైనా బ్రతకనివ్వరే, నువ్వు వెంటనే నీ ఫోన్కి మనీ సెండ్ చేస్తాను, ఈ ఊరు దాటేసి వెళ్ళు అని చెప్పేసి అపూర్వ వెంటనే రత్నలో ఫోన్ చేసి చెప్తుంది. సరే అమ్మా అని చెప్పేసి కిటికీ వెనుక నుంచి వెళ్ళి రత్న పారిపోతుంది. ఇక ఈలోపు పారిపోతున్న రత్నం చూసిన ఇక పూర్ణి, ఏంటి రత్న ఈలంగా పారిపోతుంది అని చెప్పేసి లోపలికి వెళ్ళేసరికి అంతా ఇల్లు గాబర గాబర ఉంటుంది. వెంటనే భూమికి ఫోన్ చేస్తుంది. భూమి విషయం చేసేసరికి పూర్ణి షాక్ అయ్యి ఏడుస్తుంటుంది. అదే సమయానికి శివ వస్తాడు. ఇక శివ, ఏంటి అసలు ఇల్లంతా ఇలా జరిగింది అంటుండగా వెంటనే పూర్ణి చెప్తుంది, పద హాస్పిటల్కి వెళ్దామని చెప్పేసి అందరు కలిసి హాస్పిటల్కి వస్తారు. ఇక ఇక్కడ ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. భూమి మాత్రం నిజం చెప్తే ఎక్కడ అపూర్వను చంపేస్తాడో బావా అని చెప్పేసి భయంతో కంగు తింటూ ఉంటుంది. అసలు ఏం జరిగింది భూమి, అమ్మాయి స్థితి కారణానికి ఎవరు అని చెప్పేసి గగన్ భూమిని నిలదీస్తూ కోపంగా అడుగుతూ ఉంటాడు. బావా ఇప్పుడు చెప్పే సమయం కాదు, ఫస్ట్ అత్తయ్యను మనం బ్రతికించుకున్న తర్వాత అని చెప్పేసి అంటుండగా, లేదు భూమి, ఎవరు ఈ విషయంకి మా అమ్మ జోలికి ఎవరు వచ్చినా సరే వాళ్ళ ప్రాణాలు తీయకుండా నేను ఊరుకోను అని చెప్పేసి కేపిని చూస్తూ చెప్తూ ఉంటాడు. ఇక ఈలోపు డాక్టర్ బయటకు వస్తాడు.
ఏమైంది డాక్టర్? సారీ అండి, చెప్పలేము, అట్లీస్ట్ 1 అవర్ దాటేంత వరకు తన అలా చెప్పేసరికి గగనును భూమి చాలా బాధపడుతూ ఉంటారు. ఇక నిజం బయటపడ్డ తర్వాత వెంటనే ఎలాగైనా అపూర్వను పోలీస్ స్టేషన్ పట్టియాలని చెప్పేసి కేపీ నిలదీసుకొని నిర్ణయించుకుంటాడు. ఈలోపు భూమి బాధపడుతున్న ఆ భూమి దగ్గరకు వస్తాడు కేపీ. కేపీ కూడా చాలా ఏడుస్తూ ఉంటాడు. ఇక కేపీ విధంగా భూమితో చెప్తూ ఉంటాడు, అమ్మ ఎలాగైనా సాక్ష్యం దొరికింది, వదిలిపెట్టను భూమి, ఆ అపూర్వ ప్రాణాలు తీసైనా సరే ఎలాగైనా నా భార్యను కాపాడుకుంటాను. ప్లీజ్ మామయ్య, ఇప్పుడు ప్రాణాల గురించి కాదు, ఆ అపూర్వ గురించి కూడా కాదు, అత్తయ్య ప్రాణాలతో బయటపడ్డ తర్వాత అప్పుడు ఒక్కొక్కరి సంగతి అప్పుడు చూసుకుందాం అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. అసలు శారద ఏం చూసింది? అయితే వెంటనే భూమి జరిగింది చెప్తూ ఉంటుంది. అపూర్వ అమ్మను చంపినట్టు వీడియో బయటపడ్డది. అది చూసి అత్తయ్య నాకు ఫోన్ చేసింది. ఇంటికి వచ్చేసరికి ఇక అత్తయ్య చావు బ్రతుకులో ఉంది. అంతేకాదు ఆ రత్న కూడా లేదు ఇంట్లో. నాకు తెలిసి ఆ రత్న అపూర్వ మనిషిలాగా మన ఇంట్లో అడుగు పెట్టినట్టుగా అనుమానంగా ఉంది. అసలు ఆ రత్నను పట్టుకుంటే నిజం బయటపడుతుందమ్మా. ఇక ఎలాగైనా ఆ రత్నను పట్టుకొని జైల్లో పెడితే కానీ నిజం బయటపడదు మావయ్య అని చెప్పేసి అన్న తర్వాత నేను ఎలాగైనా సరే ఆ రత్న గురించి తెలుసుకొని ఇక దానికి బుద్ధి చెప్పి అపూర్వను అరెస్ట్ చేసాక వదిలిపెట్టను అని చెప్పేసి అంటుండగా, అయ్యా మీరు ఎవ్వరు ఏం చేయాల్సిన అవసరం లేదు, మా అమ్మ ప్రాణాలు నేనే కాపాడుకుంటాను. ఆ అపూర్వను జైల్లో కాదు నా చేతులతో నేను చావు తద్దినం పెడతాను అని చెప్పేసి గగన్ అంటూ ఉంటాడు. బావా ప్లీజ్ బావా, నీకు దండం పెడతాను, ఇప్పుడు అలాంటి ఆలోచన కాదు కదా, అత్తయ్య బ్రతకాల మనకు, ఆ తర్వాతనే ఏ విషయమైనా. లేదు నేను అపూర్వను వదిలిపెట్టను, అమ్మ కారణం ఈరోజు చావుతో పోరాడుతున్న అపూర్వని ఈ విషయానికి ఇక అపూర్వాని నిజం బయటపడ్డ రోజే తన తద్దినానికి నేను ముహూర్తం పెట్టి పాడ మీద పడుకోపెడతాను, ఆ అపూర్వను ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టను అని చెప్పేసి అంటూ ఉంటారు. ఈలోపు చావుతో పోరాడుతున్న ఇక శారద, మరోవైపు సాక్ష్యం సోఫా కింద ఉండడం, రత్న అక్కడి నుంచి పారిపోవడం, అపూర్వ నిజం బయటపడితే ఇక ఎక్కడ బావ చేతిలో ప్రాణాలు పోతాయని భయంతో గజగజ వనకడం.